మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఈ దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీరు చేస్తున్న చేతి పనిని, మీరు చేస్తున్న వ్యాపారం, మీరు చేస్తున్న ఉద్యోగంలో నా ప్రభు మీకు తోడై ఉండి ఈ దినమంతా మిమ్మల్ని దీవెనకరంగా నడిపించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించున్నట్లుగా బలిని అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం. జ్ఞాని అయిన సొలొమోను తన గ్రంథంలో ఒక విలువైన మాట, ముత్యం లాంటి మాట, శ్రేష్టమైన మాట రాస్తూ ఆ ప్రజలతో చెప్తున్నారండి. సర్వసమాజమా, మీరు దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు మీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొని మీరు వెళ్ళండి. ఎందుకన్నాడు ఈ భక్తుడు అంటే, దేవుని మందిరంలో ఎవరు నివాసం చేస్తారు అంటే పరిశుద్ధుడైన దేవుడు. ఆ దేవుని మందిరములో పరిశుద్ధుడు నివాసం చేస్తాడు గనుక ఆ పరిశుద్ధ స్థలములోనికి నీవు వెళ్ళినప్పుడు, ఆ పరిశుద్ధ ఆలయములోనికి వెళ్ళినప్పుడు నీవు అపవిత్రమైన వ్యక్తిగా, అపవిత్రమైన వాడిగా నీవు అక్కడ అడుగు పెట్టకూడదు. గనుక నీవు మొదటే జాగ్రత్త పడి నిన్ను నీవు సరిచేసుకొని, నిన్ను నీవు సరిదిద్దుకొని, నీ ఆలోచనలు మార్చుకొని, నీ నడవడికను మార్చుకొని, నీ పద్ధతులను మార్చుకొని నువ్వు దేవుని మందిరంలో అడుగు పెడితే ఆయన అక్కడ ఉండి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ పరిశుద్ధ స్థలములో నివాసము చేసే దేవుడు నీ వైపు ఆయన కరములు చాపుతాడు. నీ వైపు కరములు చాపి నువ్వు ఏ స్థితిలో పడిపోయి ఉన్నావో, ఏ పరిస్థితిలో పడిపోయి కృంగిపోయి ఉన్నావో నిన్ను లేవనెత్తడానికి ఆయన హస్తము చాపుతాడు. అందుకని నిన్ను ఆశీర్వదించే దేవుని దగ్గరికి నువ్వు వెళ్ళినప్పుడు, నిన్ను దీవెనకరంగా నిలబెట్టే దేవుని దగ్గరికి నువ్వు వెళ్ళినప్పుడు నీ నడవడికను సరిచేసుకొని, నీ పద్ధతులను మార్చుకొని నువ్వు కానీ అడుగు పెడితే తప్పక అక్కడ నివసించే దేవుడు సాక్షాత్తుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడండి. దేవుడు నిన్ను దీవెనకరంగా నిలబెడతాడు. అందుకని నువ్వు దేవుని మందిరములోనికి వెళ్ళినప్పుడు, నువ్వు ఇంటిలో నుంచి బయలుదేరేటప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎందుకు అంటే, అయ్యా ఈరోజు నేను నీ ఆలయములో అడుగు పెడుతున్నాను, ఈరోజు నీ ఆలయములో నేను నివాసం చేయబోతున్నాను, నీ సన్నిధికి నేను బయలుదేరి వెళుతున్నాను, నా ప్రవర్తనను నేను సరిచేసుకుంటాను, నా నడవడికను నేను మార్చుకొని వెళుతున్నాను గనుక అక్కడ నీవు ఏమి మాట్లాడినా, అక్కడ నీవు ఏమి నాకు ఆజ్ఞాపించినా నేను ఆజ్ఞకు కట్టుబడుతాను, ఆజ్ఞకు శిరస్సు వంచుతాను అని నీవు మనసు విప్పి నీ మనస్ఫూర్తిగా నీ ప్రవర్తనను మార్చుకొని దేవుని సన్నిధిలోనికి వచ్చి ఆయన నీతో మాట్లాడినప్పుడు నీవు ఆయనకు సమీపించబోతున్నావు. అంటే నీవు ఆయన సన్నిధిలోనికి రాబోతున్నావు. వచ్చిన నీవు ఏం చెయ్యాలంటే ఆయన నీతో మాట్లాడినప్పుడు ఆ మాటను జాగ్రత్తగా నీవు వినాలంటండి, జాగ్రత్తగా నీవు ఆలకించాలంటండి, జాగ్రత్తగా నీవు అంగీకరించాలంటండి. ఎందుకని అంటే నీకు శ్రేష్టమైన మాట ఆయన నీకు తెలియచేయబోతున్నాడు. నువ్వు ఎలా ఉండాలో, ఎలా నడవాలో, ఎలా బ్రతకాలో, ఎలా దేవుని అడుగు జాడలో నువ్వు నడిపించబడాలో నీకు ఆయన తేటగా అక్కడ తెలియచేస్తాడు. గనక నువ్వు దేవుని మందిరంలోనికి వచ్చి ఆయనను సమీపించి ఆయన నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వేం చెయ్యాలంటే మనస్సును విప్పి నీ శిరస్సును వంచి నిన్ను ఆశీర్వదించగలిగిన దేవుని మాటను నువ్వు వినాలి. ఈ రోజున దేవుని సన్నిధిలోనికి వచ్చిన నీవు దేవుని మాట వింటున్నావా? దేవుని ఆలయంలో అడుగుపెట్టిన నీవు దేవుని ఆజ్ఞకు శిరస్సు వంచుతున్నావా? దేవుని సన్నిధిలోనికి వచ్చిన నీవు దేవుని మాటను పట్టుకొని ఆ మాట ప్రకారం నడిపించబడుతున్నావా? అంటే దేవుని మందిరములోనికి వచ్చిన నీవు దేవుని మాటకు శిరస్సు వంచట్లేదండి, దేవుని అడుగు జాడలు నడిపించబడట్లేదండి. అందుకే కదా వేదన, అందుకే కదా కన్నీరు, అందుకే కదా శోధన, అందుకే కదా ఇక్కట్లు, అందుకే కదా ఇబ్బందులు. ఇవన్నీ నీ ముంగిట నిలబడి నిన్ను ఎందుకు పలకరిస్తున్నాయి, ఎందుకు నిన్ను వంగదీస్తున్నాయి, ఎందుకు నిన్ను కృంగిపోయేటట్లుగా చేస్తున్నాయి అంటే వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ఆలయములోనికి వచ్చిన నీవు, ఆలయములో అడుగుపెట్టిన నీవు ఆయన మాటను జాగ్రత్తగా వినట్లేదండి, ఆయన మాటను ఆలకించట్లేదు. అందుకే మోషే కూడా ఇశ్రాయేలు వారితో అంటారు, మీ దేవుడైన యెహోవా మాట మీరు శ్రద్ధగా వినిన ఎడల. అంటే ఒక వ్యక్తి దేవుని మాట ఎలా వినాలి అంటే మనస్సు పెట్టి వినాలండి, శ్రద్ధగా వినాలి. అంటే విని విననట్టుగా కాదు, ఏదో వింటున్నానులే అన్నట్లుగా కాదండి. నీ మనస్ఫూర్తిగా దేవుడు ఈరోజు నాతోనే మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడు ఈరోజు నన్నే దర్శిస్తున్నారు అని ఆయన మాట కొరకు నువ్వు వేగిరపడాలంటండి. ఆయన మాట వినేదానికి నువ్వు శ్రద్ధ నిలబెట్టాలంటండి. ఆయన మాట వినేదానికి నీ మనసు నిలుపుకొని ఆయన మాట వింటే తప్పక ఆయన సన్నిధిలో ఉన్న ప్రతి దీవెన, ఆయన మందిరంలో ఉన్న ప్రతి ఆశీర్వాదం, ఆయన మందిరంలో దాచబడిన ప్రతి మేలులు నీవు పొందుకోగలుగుతావు, నీవు అనుభవించగలుగుతావు. ఈ రోజున మనకు కలిగినది ఏంటంటే, మనమేంటి దేవుని మాట వినేది?
మనమేంటి ఆయన మాట మనం ఆలకించేది, మనమేంటి ఆయన చెప్పినట్లుగా మనం నడిచేదని మన స్వచిత్తం, మన ఇష్టానుసారంగా మనం అడుగులు వేస్తున్నందువలనే ఎన్నో కోల్పోయామండి, ఎన్నో మనకు దూరం అయిపోయాయండి. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుని మీతో చెప్పే మాట ఏంటంటే, ఇప్పటి వరకు నీవు దేవుని మాటను ఉల్లంఘించి, దేవుని మాటను నీవు త్రోసివేసి, దేవుని మందిరములోనికి వచ్చిన నీవు దేవుని మాటకు శిరస్సు వంచక నీవు నీ ఇష్టానుసారంగా నీకు నచ్చినట్లుగా ప్రవర్తిస్తూ వస్తున్నావు, వెళుతున్నావు. అందుకే ఈరోజు ప్రభు నీతో చెప్తున్నాడు, ఒక సేవకుడిగా నేను కూడా చెప్తున్నాను, ఈరోజు దేవుని మాటకు నువ్వు శిరస్సు వంచితే, ఈరోజు దేవుని సన్నిధిలో చేరిన నీవు దేవుని పాదాలు పట్టుకుని ఆయన మాటకు నీవు మనస్ఫూర్తిగా నీవు శిరస్సు వంచి ఆయన మాటకు నువ్వు లోబడితే తప్పక నా ప్రభువైన యేసుక్రీస్తు ఈ దినము నుండి నీకు కావలసిన ప్రతి ఈవిని నా ప్రభు నీకు దయచేయబోతూ ఉన్నాడు. నీవు కావలసిన ప్రతి ఆశీర్వాదానికి నువ్వు నాంది పలకబోతూ ఉన్నావు. ప్రతి దీవెన నీ సొంతము కాబోతూ ఉంది. అందుకే పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి. అంటే ఓ తల్లి దేవుని మందిరంలోనికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళింది అంటే కష్టముతోనే వెళ్ళిందండి. దేవుని మందిరంలో అడుగు పెట్టేటప్పుడు ఎలా అడుగు పెట్టిందంటే వేదనతోనే అడుగు పెట్టిందండి. దేవుని మందిరంలోనికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళిందంటే ఆనందకరంగా వెళ్ళలేదు, సంతోషకరంగా వెళ్ళలేదు. ఏదో తెలియని వేదన, ఏదో తెలియని కష్టం, ఏదో తెలియని బాధ, ఏదో తెలియని శోధన తన చుట్టూ చేరి ఆ యమ్మను కృంగదీస్తే తట్టుకోలేక ఇంకా ఏంటి నా బ్రతుకును ముగించుకుందాం అనుకున్నదేమో కాబోలు, మరలా ఆలోచించి ఉంటుందేమో, చా నేనెందుకు చావాలి, నా దేవుని దగ్గరికి వెళుతాను, నా దేవుని సన్నిధిలోనికి వెళితే ఆయన నాతో మాట్లాడుతాడు, ఆయన నాతో మాట్లాడితే నేను ఆ మాటను వింటాను, వింటే నాకు ప్రశాంతత కలుగుతుంది, వింటే నాకు ఆనందం కలుగుతుంది అని ఆ అమ్మ తిన్నగా పరిగెత్తుకుంటా దేవుని ఆలయములో అడుగుపెట్టిందండి. ఆమె హృదయములో ఉన్న వేదన, ఆమె హృదయములో ఉన్న బాధ దేవునికి తెలుసు కదండి. ఆ దేవుడు ఈమెతో అంటున్నాడు, అమ్మా నీవు ఏ విషయములో నా సన్నిధికి వచ్చావో నిన్ను నీవు సరిచేసుకొని, నీ అడుగు జాడలను సరిచేసుకొని, నీ ప్రవర్తనను మార్చుకొని, నీ నడవడికను మార్చుకొని నా సన్నిధిలోనికి వచ్చి నీకు ఏమి కావాలో నీవు నా సన్నిధిలో చేరి ప్రార్థిస్తున్నావు గనుక నిశ్చయముగా నీవు ఏదైతే కోరుకుంటున్నావో, నిశ్చయముగా నీవు ఏదైతే ఆశపడుతున్నావో అక్షరాలుగా నేను నీకు దానిని దయచేస్తాను అని దేవుడు ఆ అమ్మకు దయచేశాడండి.
నాటి నుండి ఆ యమ్మ సంతోషకరంగా బ్రతికినట్లుగా పరిశుద్ధ గ్రంథం చెప్పకనే చెబుతుంది. అంటే ఆ యమ్మ దేవుని మందిరంలోనికి ఎలా వెళ్ళింది? తనను తాను సరిచేసుకుంది, తన లోటుపాట్లను సరిచేసుకుంది. వెళ్ళి దేవుణ్ణి అడిగింది, నేను ఈ కష్టంలో ఉన్నాను, మరి నాతో మాట్లాడవా? నేను ఇబ్బందుల్లో ఉన్నాను, మరి నన్ను దర్శించవా? నేను ఈ వేదనతో అడుగుపెట్టాను, ఈ వేదనలో నుంచి నన్ను తప్పించవా అని ప్రభు పాదాలు పట్టుకుంటే ప్రభు తప్పకండి ఆమె కోరుకున్నది, ఆమె అడిగింది, ఆమెకు దేవుడు దయచేశాడు. ఎందుకని అంటే దేవుని మందిరములోనికి వెళ్ళి మనసు విప్పి దేవునితో చెప్పింది కనుక దేవుడు ఇప్పుడు ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటను ఆమె చెవియొగ్గి ఆలకించింది, ఆ మాటను మనస్ఫూర్తిగా అంగీకరించింది. నిశ్చయముగా దేవుడు నాకు మాట ఇచ్చాడు, చేస్తాడు అని తిరిగి వెళ్ళింది. తిరిగి వెళ్ళినట్లుగానే దేవుడు అక్షరాలుగా ఆ యమ్మ పట్ల జరిగించాడండి. ఈ రోజున దేవుని మందిరానికి ఎందుకు వస్తున్నాడో తెలుసా అండి? ఏదో దేవుని మందిరంలోనికి వెళితే నాకేదో పదవి దొరుకుతుందండి. దేవుని మందిరానికి ఎందుకు వస్తున్నాడో తెలుసండి? ఏదో దేవుని మందిరంలోనికి వెళ్తే నాకు ఘనత కలుగుతుందండి, నన్ను ఘనపరుస్తారని, నన్ను హెచ్చిస్తారని. లేకపోతే ఈ రోజున చాలామంది దేవుని మందిరానికి ఎందుకు వస్తారో తెలుసండి? నాకు పాట ఇస్తారు, నాకు ఒక మాట ఇస్తారు అనే వ్యక్తులు ఈ రోజున కోకొల్లలుగా సంఘాలలో కనపడుతున్నారండి. ఒక వ్యక్తికి పాట ఇవ్వకపోయినా, ఒక వ్యక్తిని మనం ఘనపరచకపోయినా, ఒక వ్యక్తికి మనం సన్మానం చేయకపోయినా, ఒక వ్యక్తికి మనం విలువ చూపెట్టకపోయినా ఆ వ్యక్తి మరుక్షణం దేవుని మందిరాన్ని మానుకుంటాడండి. ఎందుకంటే నన్ను ఘనపరచలేదే, నాకు ఒక ఘనత ఇవ్వలేదే, నాకు ఒక పాట ఇవ్వలేదే అనే ఆ ఆలోచనలతో అడుగులు పెడతారు. అలా అడుగు పెట్టిన ఏ వ్యక్తి దీవించబడడు, అలా అడుగు పెట్టిన ఏ వ్యక్తి ఆశీర్వదించబడడు. నువ్వు దేవుని మందిరంలోనికి ఎందుకు రావాలంటే నా వేదన తీసివేయగలిగిన దేవుడు అక్కడ ఉన్నాడు, నా బాధకు ముగింపును కలగచేయగలిగిన దేవుడు అక్కడ ఉన్నాడు, నాకు సంతోషం ఇవ్వగలిగిన దేవుడు అక్కడ ఉన్నాడు అనే ఆశతో అడుగులు పెడితే తప్పక నీవు దేవుని మందిరంలో అడుగు పెట్టిన మరుక్షణం దేవుడు నిన్ను ఓదార్చగలిగిన మాటను పంపుతాడు. దేవుని మందిరంలో అడుగు పెట్టిన మరుక్షణం నీ కన్నీరును తుడిచివేయ మాటను ఆయన పంపుతాడు. దేవుని మందిరంలో అడుగు పెట్టిన మరుక్షణం నీ వేదన తీసివేయగలిగిన, నిన్ను ఆదరించగలిగిన, నిన్ను ఓదార్చగలిగిన, నిన్ను అద్దరికి చేర్చగలిగిన, నీవు శ్రేష్టమైన చోట నిలబడగలిగిన ఆయన మాటను పంపి నిన్ను ఓదార్చి ఆ మందిరములో ఉన్న ప్రతి ఆదరణ, ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదం నీ చేతులకిచ్చి ఆయన పంపుతాడండి. అందుకే భక్తులు అంటారు, మీరందరూ దేవుని మందిరంలోనికి వెళ్ళినప్పుడు మీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకోవాలి. అందుకే ఈరోజు ఒక సేవకుడిగా నేను కూడా మనసారా కోరుకుని మీతో చెప్తున్నానండి. ఒకవేళ ఇప్పటి వరకు ఈ ఆలోచనతో నీవు లేవేమో, ఇప్పటి వరకు ఈ ప్రవర్తనతో నీవు నడవలేదేమో, ఈరోజు మనసు విప్పి ప్రభువు నడుగు. తప్పక నీవు ఆయన మందిరములో అడుగు పెట్టిన నాటి నుండి ప్రతి దీవెన నీవు అనుభవించబోతూ ఉన్నావు. అందుకే దావీదుని గురించి లేఖనం కూడా చెప్తుందండి. ఒకరోజు దావీదు రాజ్య పరిపాలన చేస్తున్న ఆ దినాలు దావీదు దగ్గరికి జనసమూహం అంతా వచ్చి దావీదుతో ఒక మాట అన్నారు. దావీదు, మేమందరం దేవుని మందిరానికి వెళ్ళాలనుకుంటున్నామయ్యా, మేమందరం దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మా విషయాలు చెప్పుకోవాలనుకుంటున్నాం, మరి ఏంటి సంగతి అంటే అడావుడిగండి, ఏం మాట్లాడలేదు. అప్పటి వరకు రాజ్య పరిపాలన చేస్తున్న రాజు రాజ్య పరిపాలన ప్రక్కన పెట్టి, రాజ్య పరిపాలన విడిచి, అప్పటి వరకు జనసమూహం ముందు నిలబడిన ఆ రాజు జనసమూహము నుంచి బయటికి వచ్చి తిన్నగా దేవుని మందిరములో అడుగుపెట్టి దేవుని సన్నిధిలో ఆయన స్తుతించడం ప్రారంభించాడండి. వాక్యం అంటుంది, జనులందరూ దావీదు దగ్గరకు వచ్చి దేవుని మందిరమునకు మనం వెళుదాం అన్నప్పుడు దావీదు పరవశించి పరవలు త్రొక్కాడంటండి. దావీదు సంతోషపడి సంబరాలు చేసుకున్నాడు అంటండి. అయ్యో, ఈ రాజ్య పరిపాలన నాకు ముఖ్యం కాదు, ఈ రాజ్య పరిపాలన ఇప్పుడు నాకు అవసరం కాదు, నేను నా దేవుని సన్నిధిలోనికి వెళ్ళాలి, నేను నా దేవుని పాదాలు పట్టుకోవాలి, ఆయన చేసిన మేలును నేను స్తుతించాలి అని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించడం ప్రారంభించాడండి. అందుకే దావీదు జీవితంలో కలము పట్టిన కత్తి పట్టిన ఎదురు లేని పరిపాలనగా దావీదు జీవితం కొనసాగించేటట్లుగా దేవుడు అద్భుతం చేశాడు. దావీదును అంచెలంచెలుగా ఆశీర్వదిస్తూ దేవుడు తీసుకొని వచ్చాడు. దేవుని మందిరంలో ఉన్న ప్రతి దీవెన దావీదు అనుభవిస్తూ వస్తున్నందువలనే అతడు సమాజంలో సర్వ సమాజానికి ఆశీర్వాదకరంగా నిలిచి ఉండగలిగాడు. ఈ రోజున మన వ్యక్తిగత జీవితాన్ని ఒక్కసారి ఆగి ఆలోచిస్తే, మనం దేవుని మందిరంలోనికి వెళుతున్నామా? మనం దేవుని మందిరములో అడుగు పెడుతున్నామా? మనం దేవుని సన్నిధికి వచ్చి దేవుని పాదాలు పట్టుకుని దేవుని స్తుతించగలుగుతున్నామా? ఏంటి బ్రదర్ చర్చికి రాకుండా ఆగిపోయావు అంటే ఆ బ్రదర్ అంటాడండి, ఏమంటారు? ఏమొస్తావులేండి, దేవుడు నాకు ఏం మేలు చేశాడని రావాలి, దేవుడు నాకు ఏం మేలు చేస్తాడని రావాలి, ఏమొస్తావులేండి. మరి ఒక్కప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నావు కదా, ఒక్కప్పుడు దేవునితో నడిచావు కదా, మరి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది అంటే ఒకప్పుడు ఏమీ లేని స్థితి, ఇప్పుడు అన్నీ ఉన్నాయి. తినేదానికి ఉంది, చేసుకునేదానికి ఉంది, కట్టుకునేదానికి ఉంది, నివాసం చేసేదానికి ఉంది. కనుక ఇప్పుడు దేవుడు అక్కర్లేదు. ఏమీ లేనప్పుడు ఎవరు కావాలి? దేవుడు కావాలి, దేవుని సన్నిధి కావాలి. అన్నున్నప్పుడు ఏంటి? దేవుడు అక్కర్లేదు. ఏమన్నా మనం గట్టిగా అడిగామనుకోండి, ఎందుకని మీరు ఇలా చేస్తున్నారు అంటే ఒకే మాట చెప్పేస్తారండి, నేను కొంచెం బిజీగా ఉన్నానండి, నాకు మందిరానికి వచ్చేదానికి వీలు లేదండి అంటే దేవుడు ఇచ్చిన దానిని పట్టుకొని చేసిన దేవునిని మర్చిపోయారండి. అంటే కృతజ్ఞత లేని జీవితం, కృతజ్ఞత లేని జీవితం. ఆదివారం ఒక్క పూట దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుణ్ణి స్తుతించలేకపోతున్నావంటే ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి. అందుకే ఈరోజు నా సేవకుడిగా నీ మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, నీ వ్యాపారం నీ చేతులకు కలిగిందని దేవుని సన్నిధిని విడిచిపెట్టవద్దు. ఒకవేళ నీ చేతి పని దీవెనకరంగా ఉందిలే, నాకు ఇంకేం కొదవ ఉంది అనుకొని దేవుని సన్నిధికి దూరం కాకూడదు. ఒకవేళ ఉద్యోగంలో నాకు ఈ స్థితి కలిగింది, ఇంకేం వెళ్తావులో దేవుని సన్నిధికని అని ఆలోచించగాకు. ఆలోచించకుండా నీవు దేవుని మందిరంలోనికి సంతోషకరంగా వచ్చి దేవుణ్ణి స్తుతిస్తే ఆత్మ సంబంధమైన దీవెన, శరీర సంబంధమైన దీవెన దేవుని ఆలయములో దొరుకుతుందండి. దేవుని ఆలయములో దాచబడిన ప్రతి దీవెన నీవు పొందుకోగలుగుతావు. అందుకే నీవు దేవుని మందిరంలోనికి వచ్చేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చేసుకొని అక్కడ నా దేవుడు నాతో మాట్లాడి నన్ను ఆశీర్వదిస్తాడు అనే ఆలోచనతో నీ ప్రవర్తనను సరిచేసుకుని దేవుని మందిరంలో అడుగు పెడితే దేవుని మందిరంలో దాచబడిన ప్రతి దీవెన నీకు కలుగునుగాక, ప్రతి దీవెన నీవు పొందెదవుగాక, ప్రతి ఆశీర్వాదం నీవు అనుభవించేదవుగాక. నా దేవుని మందిరములో ఉన్న మేలుల చేత మీరు తృప్తి పరచబడబోతూ ఉన్నారు, తృప్తి పరచబడబోతూ ఉన్నారు. దేవుని మందిరములో దాచబడిన ప్రతి దీవెన నీ కుటుంబానికి కలగబోతూ ఉంది, నీకు కలగబోతూ ఉంది. ఇక మీదట నీ బ్రతుకు దినములన్నిట ఎక్కడ ఎప్పుడు వేదన, కన్నీరు, కష్టం, నష్టం, బాధ లేకుండా వాటన్నిటిని నా ప్రభు తీసివేయబోతూ ఉన్నాడు. నీవు దేవుని సన్నిధిలోనికి రాగలిగితే, దేవుని పాదాలు పట్టుకోగలిగితే, ఆయన మాటను నీవు శ్రద్ధగా వినగలిగితే, నీ కుటుంబంలో ఈనాటి వరకు పడ చూపుతున్న ఆటంకాలన్నిటినీ దేవుడు తీసివేయబోతూ ఉన్నాడు, దేవుడు కొట్టివేయబోతూ ఉన్నాడు. కొట్టివేసి దేవుని మందిరములో ఉన్న ఆ సంతోషాన్ని నీవు అనుభవించినట్లుగా, నీ కుటుంబం చూచున్నట్లుగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు అద్భుతం చేయబోతూ ఉన్నారు. ఈ దినం ఆయన సన్నిధిలో ఉన్న ప్రతి దీవెన మీరందరూ అనుభవించెదరుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. ఈ విధంగా మేమందరము చేరి మిమ్మల్ని స్తుతించుటకు మరొక్క దినాన్ని మీరు మాకు దయచేశారు. అందును బట్టి మీకు స్తోత్రమయ్యా. నిజమే, మేము దేవుని మందిరంలోనికి వెళ్ళినప్పుడు మా ప్రవర్తనను సరిచేసుకొని మేము నీ మాట వినేదానికి నీ సన్నిధిలో అడుగు పెడితే నీ సన్నిధిలో ఉన్న ప్రతి దీవెన మేము అనుభవించగలుగుతామని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా, ఎందరైతే ఈ దినం నీ పాదాలు పట్టుకునేదానికి నీ ఆలయంలో అడుగు పెట్టబోతున్నారో ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ప్రతి కుటుంబాన్ని దీవెనకరంగా మీరు మలచండి, మార్చండి. తప్పక ఈ దినం ఈ ప్రజలతో మీరు మాట్లాడి నీ సన్నిధిలో ఉన్న ప్రతి శ్రేష్టమైన ఈవిని ఈ బిడ్డలు పొందుకునేదానికి సహాయం చేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
ఈ దినము నా దేవుడు తప్పక ఆయన కృపను మీకు అనుగ్రహించి అనుక్షణం ప్రతి క్షణం నా దేవుడు మీ కుటుంబాలన్నింటినీ మేలుతో నింపునుగాక.